జై సద్గురు మహారాజుకు జై. శ్రీ అచల దువ్వూరు రమణారి సద్గురు స్వాముల వారికి జై.
శ్రీ ప్రజ్ఞాన విలక్షణ శ్రీనివాసార్య మద్గురు మహారాజుకు.
అంతే జై. అంతేకాకుండా ఈ ఆధ్యాత్మిక ప్రబోధను అనాది నుంచి ఈనాటి వరకు ఎందరో మహానుభావులు చెప్పినారు. అవన్నీ మనకు లెక్కలేక తీసుకోకుండా మన పెద్దలు చెప్పినటి ముఖ్యంగా వేదవ్యాసుడు రచించిన వేదాలు, వేదవ్యాసుడు రచించిన వేదాలు, తర్వాత ఉపనిషత్తులు, వాటన్నిటి యొక్క సారం 5000 సంవత్సరాలకు పూర్వము శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత రూపంలో మనకు అందించినాడు. భగవద్గీత రూపంలో మనకు అందించినాడు. భగవద్గీతలో క్షుణ్ణంగా చదివి తెలుసుకుంటే అందులో పరిపూర్ణ ఆధ్యాత్మిక బ్రహ్మజ్ఞానం దాగి ఉంది. పరిపూర్ణ ఆధ్యాత్మిక బ్రహ్మజ్ఞానం భగవద్గీతలోనే ఉంది. ఈ మిగతా ఈ పిల్ల గ్రంథాలన్నీ దానిని అనుభవించుకొని ఆ దాని జ్ఞానం, దాని ద్వారా జ్ఞానం పొంది రాసినట్టే. కానీ మూలం మాత్రం భగవద్గీత. అందరికీ, అన్ని వర్గాలకు, అన్ని జాతులకు, అన్ని మతాలకు, అన్ని సిద్ధాంతాలకు భగవద్గీత మూల గ్రంథం ఈ పరమార్థంలో, ఈ ఆధ్యాత్మిక విద్యలో. తర్వాత రాముడికి చెప్పినాడని వశిష్ఠ గీత అని వశిష్ఠ మహర్షి తెలియజేసినాడు. భద్రాద్రి రామశతకం అని మన అచల సిద్ధాంతంలో సీతారామ పరశురామ నరసింహదాసు అని ఆయన మనకు ఈ భద్రాద్రి రామశతకంలో కూడా సాంఖ్య తారక అమనస్క అచలం అనేటువంటి 4 సిద్ధాంతము పరిశీలన చేసినాడు. అంటే ద్వైతమని, అద్వైతమని, విశిష్టాద్వైతమని, అచలమని 4 రకాలుగా ఎందుకు చెప్పినారు పరమార్థాన్ని? నలుగురు 4 కోణాల్లో ఊహించినారు, నలుగురు 4 కోణాల్లో ఆలోచించినారు, నలుగురు 4 విధాలుగా దాన్ని నిర్ణయం చేసినారు. అవునా కాదా? శ్రీకృష్ణ పరమాత్ముడు నిర్ణయం చేసినాడు, మరి వశిష్ఠ మహర్షి నిర్ణయం చేసినాడు, సాందీపుడు నిర్ణయం చేసినాడు. మరి మన ఆదగురువు అయినటువంటి దక్షిణామూర్తి కూడా ఒక నిర్ణయం చేసినాడు. ఎవరెన్ని చెప్పినా ఆ సద్వస్తువు, ఆ సత్య పదార్థము, ఈ బ్రహ్మ విద్య, ఈ ఆధ్యాత్మిక విద్య అతి సూక్ష్మాతి సూక్ష్మమైనది, అత్యంత ప్రామాణికమైనది, అత్యంత విలువైనది, అత్యంత గొప్పది. ఇది బృహత్. మనిషికి ఎప్పుడైతే ఈ భూమి మీద అశాంతి ఎప్పుడు వచ్చింది మనిషికి? ఈ భూమి మీద మానవునికి అశాంతి ఎప్పుడు వచ్చింది?
శాంతి, అశాంతి.
అశాంతి
ఆ!
అశాంతి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే పుట్టింది ఆధ్యాత్మికత. అంతకుముందు ఆధ్యాత్మికత అవసరమే లేదు, పుట్టింది అంతే కదా.
అశాంతి కోసం పుట్టింది.
శాంతిగా ఉన్న వానికి ఏం అవసరం దీంతో?
ఆ!
అవసరం లేదు కదా. అంటే ముందు శాంతియుతంగా ఉన్నాడు మానవుడు. ఎప్పుడు నాది నేను అనే భావన లేనప్పుడు, ఇది నాది, ఈ భూమి నాది అంటున్నావు, నువ్వు పోతున్నావు, ఇంకోటి వస్తున్నాడు నాది అని. ఇట్లా 100 మంది ఒక భూమి మీద నాది నాది అంటే కానీ 100 మంది పోతారు, కానీ ఆ భూమి రాలే పోలే, ఆడే ఉంది. ఏమున్నాయా? 100 మంది మనుషులు మారినారు, వాళ్ళ భావాలు మారినాయి.